రోడ్ సైడ్ టిఫిన్ బండ్ల మీద ప్రిపేర్ చేసే టేస్టీ పల్లీ చట్నీని చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలను వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ పల్లీల పైన పొట్టు రంగు మారేంత వరకు వేయించుకోవాలి. పల్లీల్ని లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుంది. పల్లీలు ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి 4-5 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా తుంచుకొని వేసుకొని ఒక 30 సెకండ్ల పాటు వేయించుకోండి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత అర టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి చూసారా, ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు పూర్తిగా చల్లారిన పల్లీలని కావాలంటే పొట్టు తీసుకోండి, లేకపోతే పొట్టుతో సహా కూడా వేసుకోవచ్చు. వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని వేయించుకున్న పచ్చిమిర్చిని అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసుకొని కొద్దిగా చింతపండుని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఫస్ట్ నీళ్ళేమి వేసుకోకుండా ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకొని ఇదే మిక్సీ జార్లోకి కొద్దిగా నీళ్ళని వేసుకొని చట్నీని కొంచెం పలచగా ప్రిపేర్ చేసుకోండి. తాలింపు కోసం ఇదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత అర టీ స్పూన్ చొప్పున పోపు దినుసులను వేసుకోండి. ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని ఇందులోనే 2 దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని అలాగే 2 ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఈ తాలింపుని మనం గ్రైండ్ చేసుకున్న చట్నీలో వేసుకొని కలుపుకోవడం. అంతే, చాలా టేస్టీగా రుచిగా ఉండే రోడ్ సైడ్ బండి మీద ప్రిపేర్ చేసే పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.